కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెప్పాలి. ఆరు దినాలు మమ్మల్ని కాపాడి అయ్యా నీ కృపలో మమ్మల్ని భద్రపరిచావు. ఈ వారమంతా ఒక కీడైనా మా దరిచేరనీయకుండా, ఏ అపాయాలు ఏ తెగులు మా గుడారమునకు సమీపించకుండా నన్ను, నా బిడ్డల్ని, నా కుటుంబాన్ని సురక్షితముగా కాపాడి ఇటువంటి భద్రతను, క్షేమాన్నిచ్చి నీ కృపాక్షేమాలు మాకు తోడుగా ఉంచినందుకు ఈరోజు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా అని దేవునికి హృదయం అంతటితోనూ కృతజ్ఞతలు చెప్పాలి. దేవుడు నీ నుంచి ఏం కోరుకుంటాడు అంటే తెలుసా? దేవుడు కృతజ్ఞతలు కోరుకుంటాడు. ఈ వారమంతా నీ కృప నా ఎడల సమృద్ధిగా ఉంచి నన్ను, నా కుటుంబాన్ని కాపాడావయ్యా అని దేవునికి కృతజ్ఞతలు చెప్పాలండి. నీవిచ్చిన జీవాన్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, సమృద్ధిని బట్టి, క్షేమాన్ని బట్టి, నెమ్మదిని బట్టి, మీరు చేసిన ప్రతి ఉపకారమును బట్టి నేను స్తుతిస్తున్నాను ప్రభువా అని నువ్వు కృతజ్ఞతలు దేవునికి చెప్పగలిగితే దేవుణ్ణి దీన్ని బట్టి ఆయన ఎంతో ఆనందించువాడై ఉన్నాడు. హల్లెలూయా.